దామరచర్ల మండలం తాళ్లవీరప్పగూడెం ప్రభుత్వ పాఠశాల నందు సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను లయన్స్ మెయిన్ క్లబ్ కోశాధికారి బాల మట్టయ్య నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదటగా సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. విద్యార్థిని విద్యార్థులకు పండ్లు, నోట్బుక్స్, పెన్నులను ఈ సందర్భంగా వారు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ బాలాజీ నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యాపక వృత్తి నుంచి దేశ అత్యున్నత పదవైన రాష్ట్రపతి దాకా అంచెలంచెలుగా ఎదుగుతూ సమాజానికి సేవ చేశారని అన్నారు. విద్యార్థిని విద్యార్థులు వారిని ఆదర్శంగా తీసుకొని మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు.
కూడా డివిజన్ పరిధిలోని అన్ని యాజమాన్యాల పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా ఈరోజు గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి గురు పూజోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ మిర్యాలగూడ వారు ఈరోజు దామరచర్ల మండలంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత పాఠశాల అయినటువంటి ప్రాథమికోన్నత పాఠశాల తాళ్ల వీరప్పగూడెంలో మరి ఉపాధ్యాయులందరినీ కూడా గుర్తించి మరి ఈరోజు ఘనంగా సన్మానించడం జరిగింది. మరి గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులకు మెరుగైన విద్యా సౌకర్యాలు కల్పించాలి, నాణ్యమైన విద్య అందించాలి. మరి గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా మరి ప్రస్తుతం ఉన్నటువంటి పోటీ ప్రపంచంలో విద్యా నైపుణ్యాలు మెరుగుపరుచుకొని పోటీ పడే విధంగా తయారు చేయాలి. ఆ రకంగా ఉపాధ్యాయులకు మరి ఒక రకమైన ప్రేరణగా ఈ గురు పూజోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ వాళ్ళు గ్రామీణ ప్రాంత పాఠశాలను ఎంచుకోవడం అభినందనీయం. మరి అదే స్ఫూర్తితో ఉపాధ్యాయులందరూ కూడా గ్రామీణ ప్రాంత విద్యార్థులందరికీ కూడా నాణ్యమైన విద్య అందించాలనే ఒక భరోసా తల్లిదండ్రులు కల్పించి రాబోయే కాలంలో గురువుకు మంచి స్థానం దొరికే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉపాధ్యాయులందరూ కూడా గురు పూజోత్సవ శుభాకాంక్షలు.
అనంతరం లయన్స్ మెయిన్ క్లబ్ కోశాధికారి మట్టయ్య నాయుడు మాట్లాడుతూ తన సొంత గ్రామమైన తాళ్లవీరప్పగూడెం పాఠశాలలో ఉపాధ్యాయులను సన్మానించడం తనకెంతో అదృష్టమని అన్నారు. గ్రామంలో ఎంతో మందికి విద్యాబుద్ధులను నేర్పిన తన గురువు అయిన కోటిక సత్యనారాయణ సార్ లేకపోవడం ఎంతో బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బాలా సుజాత శ్రీనివాసనాయుడు, ప్రధానోపాధ్యాయులు సుజాత, మెయిన్ క్లబ్ అధ్యక్షులు ఎనిగల లింగయ్య, ముక్కపాటి వెంకటేశ్వరరావు, సింగు రాంబాబు, శంకర్ రెడ్డి, సత్యనారాయణ, ధనంజయ నాయుడు, నాగార్జున, శ్రీనివాస్, భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా తాళ్ళవీరపురం గ్రామంలోని స్కూల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాళ్ళంతా బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మా గ్రామానికి ఎంచుకొని గురు పూజ దినోత్సవం సందర్భంగా టీచర్స్ అందరికి కూడా సన్మానానికి సహకరించారు. అలాగే పిల్లలకి నోట్ బుక్స్ అయితేంది, పెన్నులు అయితేంది, వాళ్ళకి అరటి పండ్లు కూడా పంచడం జరిగింది. వాళ్ళందరూ కూడా టైం ఇచ్చి మా స్కూల్ని ఎన్నుకున్నందుకు కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు టీచర్స్ డే జరుపుకుంటున్న టీచర్స్ అందరికి కూడా మరొకసారి టీచర్స్ డే.
వీరప్పగూడెంలో ప్రైమరీ స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్లో ఇక్కడ ఉపాధ్యాయులకు సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా వీరికి సన్మానం చేయడానికి మేము మిర్యాలగూడ నుంచి లయన్స్ క్లబ్ వాళ్ళము ఇక్కడికి రావడం జరిగింది. మరి పిల్లలకైతే ఇక్కడ పిల్లల కొంతమందికి అరటి పండ్లు కానీ మరి నోట్బుక్స్ కానీ పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. ఉపాధ్యాయులకు శాలువలతో దండలతో వారికి సర్వేపల్లి రాధాకృష్ణ సందర్భంగా వారికి సన్మానం చేయడం జరిగింది. ఇది మాకు ఇక్కడ చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి కోరుకుంటూ, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమము ఇంకా ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో పిల్లల పట్ల ఎంతో శ్రద్ధతోని మన పిల్లల్లాగా భావించి వాటిని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉపాధ్యాయులకు ఉందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
యూపీఎస్ పాఠశాల అప్పర్ ప్రైమరీ స్కూల్లో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవం సందర్భంలో ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నాము. ఈ జరుపుకోవడంలో లయన్స్ క్లబ్ వాళ్ళందరము కూడా ఇక్కడ మిర్యాలగూడ నుంచి వచ్చి పాల్గొని ఆనందాన్ని అనుభవించాము. ఆ పాఠశాల అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఎక్కడ ఉన్నా ఏ ఉపాధ్యాయుడికైనా అంకిత భావంతో పనిచేస్తూ విద్యార్థి మనసులో నిలిచిపోవాలని కోరుకుంటూ ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలతో లాంగ్ లివ్ లయన్స్.
గూడెంలో నా ఊరు, నా సొంతూరు, నా బడి. మరి నేను పిలవగానే పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మరి మన బాలాజీ నాయక్ గారు, ఎంఈఓ గారు, ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, మా లైన్ లీడర్ అందరూ, అమ్మ భాగ్యలక్ష్మి మేడం గారు, మరి ఇక్కడ మాకు సపోర్ట్ చేసిన మాజీ సర్పంచ్ గారు బాల శ్రీనివాస్ నాయుడు గారు మా సొంత అన్నయ్య. మరి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడంలో వీళ్ళందరూ కూడా టీచర్స్ అంతా సపోర్ట్ చేసి ఎంతో ఆనందంగా ఉందని చెప్పడం మరి మాకు మా జన్మకు ధన్యమైనట్టు అని చెప్పేసి కోరుకుంటూ, ఇక్కడ మా గురువు గారు సత్యనారాయణ గారు మరి ఇక్కడ ఎంతో మందిని తీర్చిదిద్దడం జరిగింది. మరి పైనుండి వారి దీవెనలు మాకు అందాలని చెప్పేసి కోరుకుంటూ, ఇక్కడ మేము పుట్టడం మా అదృష్టంగా భావించుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తోచిన సహాయ సహకారాలు అందించుకుంటూ, గురువుని పూజించినా, అమ్మని పూజించినా, తండ్రిని పూజించినా మనకి భగవంతుడు అక్కడ అష్టాక్షరాలు ఆయురారోగ్యాలు భగవంతుడు ప్రసాదిస్తాడని చెప్పి కోరుకుంటూ, పెద్దల మాట వినాలి, పెద్దలతో మనం జీవించాలి. ఎంత సంపాదించుకున్నా కానీ మనం వదిలిపెట్టిపోదాం తప్ప ఏ ఒక్కరు కూడా తీసుకొని పోము. మరి అది అందరూ కూడా ఆదరించాలని, సేవా గుణం, సేవే మార్గం, సేవే లక్ష్యం. పక్కనోడు కడుపు నింపితే మన కడుపు నిండినట్టుగా భావించుకుంటూ మనం సేవలో ముందుకెళ్ళితే భారతదేశంలో పేదరికం అనేది లేకుండా పోతుంది. ఇలాంటి అవకాశాలు ప్రతి ఒక్కరు కూడా తీసుకొని మరి ఇక్కడ మాకు మీడియా మిత్రులు కూడా మరి అందరూ కూడా సహసహకారాలు ఇచ్చినందుకు మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. టీచర్లందరూ కూడా వారి పాదాలు గూడెంలో సత్యనారాయణ సార్ గురించి నేను చెప్పడం మర్చిపోయించాలి.
To
మరి ఆయన పుట్టిన కాడి నుంచి కూడా ఇరికిగూడెంలో జన్మించడం జరిగింది. ఇరికిగూడెం నుంచి వచ్చి తాళవీరపుగూడెంలో ఇక్కడే రూమ్లో ఉండటం జరిగింది. ప్రతి పిల్లవాడు కూడా సార్ అంటే ఎంతో అభిమానం. అదేవిధంగా తాళ్ళవీరపుగూడానికి ఒక 50 నుంచి 60-70 పోస్టులు కూడా గవర్నమెంట్ పోస్టులు రావడం జరిగింది. మరి వారు పుట్టిన కాడి నుంచి కూడా ఎంతో ఏదో చేయాలి ఏదో చేయాలని తపనతోటి ఎంతో మందిని తయారు చేశాడు. ఇవాళ ఒక మంచి స్థాయిలో కూడా ఈ తాళ్ళవీరపుగూడెం స్టూడెంట్స్ వెళ్ళారు. మరి వారు కాలం చేసిన తర్వాత ఆయనకి రియల్గా మేము జీవితంలో ఎప్పుడు చూడలేనంత పండగ. దరిదాపుగా మా ఊరి జనం కూడా టోటల్గా ఈ ఊరి ఆడపిల్ల భర్తలు కానివ్వండి, ఈ ఊరి నుంచి వచ్చిన వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి వారి కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఎంత వైభవంగా అంటే అది మాటల్లో చెప్పలేము. దాంట్లో మేము ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నాం. మరి గురువారు ఎక్కడున్నా కానీ మాకు వారు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ లాంగ్ లీవ్.
Audio Jungle.